15వ సంవత్సరం మార్చి 7వ తారీఖున జన ఔషధి కేంద్రాన్ని ప్రతిష్టాత్మకంగా దేశవ్యాప్తంగా ఆ రోజు నరేంద్ర మోడీ గారి చేతుల మీదుగా ఆవిష్కరించుకోవడం జరిగింది. అప్పట్లో కేవలం దేశంలో 8 జన ఔషధి కేంద్రాలు మాత్రమే ఉండేవి. కానీ ఇవాళ సంఖ్య చూసుకున్నట్లయితే 15,000 దేశవ్యాప్తంగా జన ఔషధి కేంద్రాలు ఉన్నాయి. వీటిని రాబోయే 2 సంవత్సరాల కాలంలో వీటిని 25,000కి పెంచాలి సంఖ్య అనేటువంటి సంకల్పంతో నరేంద్ర మోడీ గారు, అదేవిధంగా జాతీయ ఆరోగ్య శాఖ మంత్రి జేపీ నడ్డా గారు, వారి ఇరువురు కూడా చాలా ప్రతిష్టాత్మకంగా ప్రతి సంవత్సరం మార్చి 7వ తారీఖుని జన ఔషధి దినంగా వారు ఖచ్చితంగా జరుపుకోవాలి అనేటువంటి లక్ష్యంతో ఈ కార్యక్రమం మేము ఇవాళ ఇక్కడ చేసుకోవడం జరుగుతుంది. ఇవాళ ఏమిటంటే జన ఔషధి కేంద్రాల్లో ఇటువంటి కార్యక్రమం కనుక మనం జరుపుకోపోయినట్లయితే ప్రజలకి దాని యొక్క ప్రయోజనం ఏమిటి అనేటువంటి అంశం మీద వాళ్ళకి అవగాహన ఉండదు అనేటువంటి భావనతోటి ప్రతి జిల్లాలో కూడా ఉండేటువంటి ఆరోగ్య శాఖకు సంబంధించినటువంటి ఆఫీసర్స్తో పాటు ప్రజాప్రతినిధులు కూడా ప్రతిష్టాత్మకంగా ఈ కార్యక్రమంలో పాల్గొనాలి అని చెప్పి పైనుండి మాకు వచ్చినటువంటి ఆదేశం. ఇవాళ జన ఔషధి కేంద్రాల యొక్క లాభం మీద కనుక మనం దృష్టి సారించినట్లయితే 2034 రకాల మందులు ఇవాళ ఈ జన ఔషధి కేంద్రాల్లో అన్ని రకాల ఆరోగ్య సమస్యలు, బీపీ కావచ్చు, అదేవిధంగా మనకి డయాబెటీస్ కావచ్చు, ఇతరత్ర కావచ్చు, అన్ని విధాల యాంటీబయాటిక్స్ తో సహా ఇక్కడ దొరుకుతాయి. అయితే ఇక్కడ దొరికేటువంటి మందులు ఏవైతే ఉన్నాయో బయట ఇవే మందులు కనుక మనం కొనుగోలు చేసినట్లయితే 100 రూపాయలు ఉండేటువంటి టాబ్లెట్ జన ఔషధి కేంద్రాలు 50 రూపాయలకి 20 రూపాయలకి దొరికేటువంటి పరిస్థితి ఉన్నది. ఎందుకంటే జెనరిక్ మెడిసిన్ అని ఏదైతే మనం అంటామో, అంటే మన భారతదేశంలో తయారయ్యేటువంటి మందులు ఇతర పెద్ద పెద్ద కంపెనీ, మల్టీనేషనల్ కంపెనీస్ కోసం వారికి జాబ్ వర్క్ చేస్తారు. అంటే ఒక మల్టీనేషనల్ కంపెనీ ఒక మందు కనుగొన్నట్లయితే వాటిని తయారు చేయడానికి మన దేశంలో ఉన్నటువంటి పారిశ్రామికవేత్తలకి వారికి ఇస్తారు. ఒక 20-25 సంవత్సరాల పాటు ఏ కంపెనీ అయితే దీన్ని కనుగొంటుందో వారికి సంపూర్ణమైనటువంటి పేటెంట్ ఉంటుంది. కానీ ఆ 20-25 సంవత్సరాలు అయిపోయిన తర్వాత అదే మందుని అదే కాన్స్టిట్యూషన్లో ఇక్కడ మనం మన మార్కెట్లో మనం మన పేరుతోటి అమ్ముకునేటువంటి వెసులుబాటు మనకుంది. కనుక ఆ వెసులుబాటుని ఇవాళ కేంద్ర ప్రభుత్వం అవకాశంగా తీసుకుని దాన్ని ఇవాళ జనరిక్ మెడిసిన్స్ గా జన ఔషధి కేంద్రాలు విక్రయించడం జరుగుతుంది. ఇవాళ ఇందాక నేను ఇక్కడికి వచ్చినటువంటి 5-6 మంది లబ్ధిదారులతో కూడా నేను సంపాదించినటువంటి నేపథ్యం వారు కూడా తెలియజేసింది ఏమిటంటే, బీపీ మందు బయట వారు ఒక 120 రూపాయలకి ఒక స్ట్రిప్ కొన్నట్లయితే ఇవాళ అదే బీపీ మందు ఇక్కడ 12 రూపాయలకే స్ట్రిప్ కొంటున్నాము అని చెప్పి వారు తెలియజేశారు. అంటే ఎంత మేరకి వారికి సేవింగ్ అవుతుందో మనం అందరం కూడా గుర్తించాలి. ఈ గత 10 సంవత్సరాల కాలంలోనే దేశవ్యాప్తంగా అంచనా వేసినటువంటి అంచనాల ప్రకారం 30,000 కోట్ల రూపాయలు పేద ప్రజలకి భారం తగ్గింది అనేటువంటి విషయం నిర్ద్వందంగా మనకి తెలియవచ్చినటువంటి అంశం. కనుక ఇవాళ అటువంటి ప్రజాసేవ చేస్తున్నటువంటి నరేంద్ర మోడీ గారికి, అదేవిధంగా జేపీ నడ్డా గారికి దేశ ప్రజలందరూ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తున్నారు. మరి ఇవాళ మార్చి 7 అయినటువంటి సందర్భంలో నేను కూడా ఇటువంటి ఒక చక్కటి ప్రజాహిత కార్యక్రమంలో పాల్గొనడం అనేది నా అదృష్టంగా భావిస్తూ, మరి జన ఔషధి కేంద్రాలు కేవలం మందులు విక్రయించడం మాత్రమే కాదు, మన దేశంలో ఉన్నటువంటి యువతకి సైతం ఉపాధి అవకాశాలు అందజేస్తుంది అనేటువంటి విషయాన్ని కూడా గమనిస్తూ, మరి ఈ కార్యక్రమాన్ని ఇంత విజయవంతం చేసినటువంటి ఇక్కడ ఉన్నటువంటి DM&HO AD గారు, మరి ఆరోగ్య శాఖ ఆఫీసర్స్ అందరికీ, అదేవిధంగా ప్రజాప్రతినిధులకి, ప్రజలకి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తాను.
మేడం, రేపు మహిళా
మహిళా సాధికారతలో భారతదేశం ఏమీ సాధించలేదు అని చెప్పి చెప్పడం సత్యదూరం అవుతుంది. సాధించాము, కానీ సాధించవలసిందే ఇంకా చాలా ఉన్నది అనేటువంటి విషయం. ఇవాళ మనం స్థానిక సంస్థలు చూసుకున్నట్లయితే 33% రిజర్వేషన్ కల్పించడం మాధ్యమంగా మహిళా నాయకత్వాన్ని మనం తీసుకురాగలిగాం. కానీ అదే మహిళా నాయకత్వం ఇవాళ చట్టసభల్లోకి కూడా రావాలి. కనుక నరేంద్ర మోడీ గారు నారీ శక్తి అధినియం అనేటువంటి ఒక చట్టంతో ఇవాళ అసెంబ్లీస్ లో, అదేవిధంగా పార్లమెంట్ లో సైతం 33% రిజర్వేషన్లు మహిళలు కల్పించాలి అని చెప్పి నిర్ణయం చేయడం జరిగింది. ఇది మాత్రమే కాకుండా అనేక కార్యక్రమాలు కేంద్ర ప్రభుత్వం జన్ధన్ యోజన కావచ్చు, ప్రధాన మంత్రి ఆవాస్ యోజన కింద 4 కోట్ల ఇళ్ల నిర్మాణం గత 5 సంవత్సరాల కాలంలో జరిగితే దానిలో 75% ఇళ్లు మహిళల పేరు మీదే ఉన్నాయి. అదేవిధంగా మాతృత్వ వందన యోజన, సురక్షిత్ యోజన, ఇంద్రధనుష్ యోజన, మరుగుదొడ్ల నిర్మాణం, మరి ఉచిత గ్యాస్ కనెక్షన్లు, డ్రోన్ దీదీలు, లఖ్పతి దీదీలు, ఇటువంటి అనేక కార్యక్రమాలు కేంద్ర ప్రభుత్వం మహిళా సాధికారతని దృష్టిలో పెట్టుకుని ముందుకు తీసుకురావడం జరుగుతుంది. కనుక దేశంలో ఉన్నటువంటి మహిళలందరికీ నేను చేసేటువంటి విజ్ఞప్తి, ప్రభుత్వం ఇచ్చేటువంటి అవకాశాలు ఖచ్చితంగా మనం అందరం కూడా అందిపుచ్చుకుంటూ ముందుకు వెళ్ళాలి. అది మాత్రమే కాకుండా మహిళల్లో నిక్షిప్తంగా ఉండేటువంటి సామర్థ్యం ఉన్నది, మల్టీ టాస్కింగ్ పొటెన్షియల్ అని ఏదైతే అంటామో దాన్ని గుర్తించి ఏ మగవాడికి కూడా మహిళ తక్కువ కాదు అనేటువంటి స్ఫురణతోటి మనం ఆత్మస్థైర్యంతో అడుగు ముందుకు వేయాలి అని చెప్పి ప్రతి మహిళకి తెలియజేసుకుంటూ ప్రతి మహిళకి కూడా మహిళా దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.